Akashvani Nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి Nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఇప్పుడు Nizamabad యాదగిరి బాగ్లో గల స్టార్ వరల్డ్ హై స్కూల్ విద్యార్థుల కదంబ కార్యక్రమం వింటారు. ముందుగా చిలకలం మేము చిలకలం అనే కవితను చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు టి బాలాదిత్య, బి సాయితమన్, 8వ తరగతి నుండి.
నమస్కారం, నా పేరు టి బాలాదిత్య. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు స్టార్ వరల్డ్ హై స్కూల్. మేము చెప్పబోయే కవిత పేరు చిలుకలం మేము చిలుకలం.
నమస్కారం అందరికీ, నా పేరు బి సాయితమన్. నేను 8వ తరగతి. మేము చెప్పబోయే కవిత పేరు చిలుకలం. చిలుకలం మేము చిలుకలం, చిగురాకు వంటి మొలకలం, చక్కగా హాయిగా ఎగురుతాం, ఆకాశంలో విహరిస్తాం, చిలుకలం మేము చిలుకలం. తోటలు అంటే మాకిష్టం, తోటల కోసం కోటలు దాటుతాం, చిటికెలోనే మేం ప్రయాణిస్తాం, చిలుకలం మేము చిలుకలం. పన్నంటే మాకెంతో ఇష్టం, కష్టపడడం మాకింకా ఇష్టం, మేడలు మిద్దెలు చెట్ల తోటలు మాకు మేలైన ఆవాసాలు, చిలుకలం మేము చిలుకలం, చిగురాకు వంటి మొలకలం.
ధన్యవాదాలు.
సిరితా వచ్చిన వచ్చును అనే పద్యంను చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు ఎం సతీష్, 8వ తరగతి నుండి.
సిరితా వచ్చిన వచ్చును సలిలతముగా నారికేల సలిలంబంగిన్, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు కరణను సుమతి. భావం: టెంకాయ లోపలికి నీరు వచ్చినట్లు సంపద తెలియకుండానే వస్తుంది. ఏనుగు మింగిన వెలగపండు గుజ్జు మాదిరి సంపద తెలియకుండానే మాయమవుతుంది. ధన్యవాదాలు.
వందనాలు వందనాలు అనే గేయం పాడడానికి మీ ముందుకు వస్తున్నారు వైశాలి గీతిక, 6వ తరగతి నుండి.
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హానికులకు తల వంచని సైనికులకు భరతమాత పురోగతికి ప్రతిపాదిక కలుగు గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగ రుధిరం సేద్యంబు కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
కంటికి కనురెప్పలాగా చేను చుట్టు కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరుల జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడిపోవని నిర్ములకు, నిమిషమేది విధి మరువని నీతి కర్మశీలులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రు మూకలను దుమ్మి దేశ కీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ధన్యవాదాలు.
తల్లిదండ్రుల మీద అనే పద్యం చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు సంహిత 8వ తరగతి నుండి.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గట్టెనేమి, పుట్టలోనే జతలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఓ వేమ, తల్లిదండ్రులపై ప్రేమలేని కుమారుడు పుట్టినన్ను చచ్చినన్ను ఒకటే. పుట్టలలో పుట్టి ఎవరికీ ఉపయోగము లేక ఆ పుట్టలోనే మరణించే చెదపురుగుల వలె తల్లిదండ్రులపై ప్రేమలేని కుమారుని పుట్టుక వ్యర్థము గదా. ధన్యవాదాలు.
క్రింద పడ్డనని అనే సూక్తిని చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు రుధిర 8వ తరగతి నుండి.
కింద పడ్డావని ఆగిపోకు, తిరిగి ప్రయత్నిస్తే విజయం నీదే. నిజానికి అబద్ధానికి ఉన్న తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షించుకోవాలి, కానీ నిజం మాత్రం నిన్ను రక్షిస్తూ ఉంటుంది ఎప్పటికైనా. ధన్యవాదాలు.
అమ్మ మొదటి దైవము అనే గేయాన్ని పాడడానికి మీ ముందుకు వస్తున్నారు బి లాస్య, ఎం సాన్విక 7వ తరగతి నుండి.
అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, ఈల పాట విందము, ఉడత తోక అందము, ఊయలూగు చందము, ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కు ఇష్టము, ఐస్ క్రీమ్ చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడ నీట తేలును, అవుటు భలే పేలును. ధన్యవాదాలు.
పరులకు సోదరులకు అనే పద్యాన్ని చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు కార్తిక 7వ తరగతి నుండి.
పరులకు సోదరులకు భూవరులకు గోనరాదు సర్వస్వము తానెవ్వరికిచ్చిన గోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తన ధనం ఎప్పుడు. భావం: పూర్తిగా తన ఆధీనమైన విద్యను ఇతరులు, అన్నదమ్ముళ్ళు, రాజులు తీసుకోలేరు. మనం ఎవ్వరికిచ్చినా కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే విద్య ఎప్పుడు మన సొంత ధనం. ధన్యవాదాలు.
ఆకాశం కన్నా ఎత్తు అనే సూక్తిని చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు కె చిన్మయ్, 7వ తరగతి.
ఆకాశం కన్నా ఎత్తు, సముద్రం కన్నా లోతైనది అమ్మ హృదయం. అమ్మ ముందు మౌంట్ ఎవరెస్ట్ శిఖరమైన తల వంచి తీరుతుంది. అన్నదానం ఆకలిని తీరుస్తుంది. అక్షర జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. Thank you.
హల్లులోయ్ హల్లులు అనే పాట పాడడానికి మీ ముందుకు వస్తున్నారు ఏ వంశిక, ఏ ఐశ్వర్య, 7వ తరగతి.
హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు, హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు, కక్క గగ్గ ఇన్యా కలిసి మెలిసి ఆడేద్దాం, చచ్చ జజ్జాయిని చక్కగా పాటలు పాడేద్దాం, టట్ట డడ్డ అనా టక్కున జవాబు చెప్పేద్దాం. హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు, హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు, తత్త దద్దనా తగవులు లేక కలిసి ఉందాం, పప్ప బబ్బ మా పెద్దల మాటలు పాటిద్దాం, యారాల వాశేషాస ఎల్లరి మనసులు గెలిచేద్దాం, హలాక్షరౌతి హాయి హాయిగా చదివేద్దాం, హాయి హాయిగా చదివేద్దాం. హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు, హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు. ధన్యవాదములు.
శిల్పివల అనే సూక్తిని చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు కె సాయి అక్షర, 7వ తరగతి.
శిల్పి వల్ల రాయి శిల్పిగా మారి తన గౌరవాన్ని పొందుతుంది. అట్లే విద్య వలె మనిషికి గుర్తింపు లభించి ఉన్నతంగా ఎదుగుతాడు. ధన్యవాదాలు.
పల్లెటూరి పిల్లగాడ కథను చెప్పడానికి సంభాషణ రూపంలో మీ ముందుకు వస్తున్నారు శృతి సుచరిత, 9వ తరగతి.
సంభాషణ కథ పల్లెటూరి పిల్లగాడ.
బడికి వెళ్ళే పిల్లవాడు పశువులను కాస్తూ తన బాల్య జీవితాన్ని చదువుకు దూరంగా ఉన్నాడు.
బడి పిల్లడు, హలో జైని, ఏంటి ఇక్కడ కూర్చున్నావు?
జీతగాడు: ఆ ఏముంది, మా దొర బర్రెలు కాపలా కాస్తున్నా.
బడి పిల్లడు, బర్రెలు కాయడం ఏమిటి? రా బడికి వెళ్దాం, చదువుకుందాం.
జీతగాడు: మా నాయన కొడతాడు, చదువుకోవడానికి పోతే పైసలెక్కడి నుండి వస్తాయి? ఈ బర్రెలు కాయడమే హాయిగా ఉంది, బర్రెలు కాస్తే జీతం ఇస్తారు.
బడి పిల్లోడు, చాలా తప్పు చేస్తున్నావు. చదువుకుంటే చాలా మంచి విషయాలు తెలుసుకోవచ్చు. పెద్దయ్యాక ఇంతకన్నా మంచి ఉద్యోగం చేయవచ్చు.
జీతగాడు: నాకు చదువుకోవాలనే ఉంది, ఆ చదువులు గిదువులు నాకు అర్థమవుతాయా?
బడి పిల్లోడు, టీచర్లు పాఠాలు అర్థమయ్యేలా చెబుతారు. మొదట్లో అర్థం కాకపోయినా త్వరగానే నేర్చుకోవచ్చు.
జీతగాడు: అయితే సరే, రేపటి నుండి నేను చదువుకుంటా. ధన్యవాదములు.
ధన్యవాదములు.
నీతి సద్గుణాలు సూక్తి చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు మైత్రేయిని, 7వ తరగతి నుండి.
నీతి సద్గుణాలు వజ్రాల కన్నా విలువైనవి. అవి మనిషికి సంతృప్తినిస్తాయి, అలాగే మనిషిగా తీర్చిదిద్దుతాయి. ధన్యవాదములు.
కమ్మనైన గీతం పాడడానికి మీ ముందుకు వస్తున్నారు సాత్విక, ఆరాధ్య, హర్షర్షి, 5వ తరగతి నుండి.
కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరువద్దు. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరువద్దు. తెలుగుదనం మనకు ధనం, తెలుగు భాష చరిత గణం. తెలుగుదనం మనకు ధనం, తెలుగు భాష చరిత గణం. మనసులు కలబోసి మనకు మమతల సుగు సాగనం. మనసులు కలబోసి మనకు మమతల సుగు సాగనం. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరువద్దు. ధన్యవాదాలు.
అంకెలు అనే పాట పాడడానికి మీ ముందుకు వస్తున్నారు శ్రీక్షిత శర్వాణి, ఫస్ట్ క్లాస్.
ఒకటి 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 ఆకాశంలో చందమామ అందరికీ తానొకటి. రెండు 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 మనిషికి చేతులు రెండు. మూడు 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 శివుడికి కండ్లు మూడు. నాలుగు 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 గలో మూలలు నాలుగు. ఐదు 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 వేలు చేతికి ఐదు. ఆరు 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 రుచులు ఎంచగా ఆరు. ఏడు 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 జననులు ఎంచగా ఏడు. ఎనిమిది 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 దిశలను ఎంచిన ఎనిమిది. తొమ్మిది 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 గ్రహములు చూడవ తొమ్మిది. 10 10 10 10 అవతారములు 10. Thank you.
ఆశకు అంతు లేదు అనే సామెతను మీ ముందుకు చెప్పడానికి వస్తున్నారు తనుశ్రీ, 4వ తరగతి.
ఆశకు అంతు లేదు, నిద్రకు సుఖం లేదు, పోరు నష్టం పొందు లాభం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. అందని ద్రాక్ష పుల్లన, ఎంత చెట్టుకు అంత గాలి. కోటి విద్యలు కూటి కొరకే, కుక్క కాటుకు చెప్పు దెబ్బ. మానవ సేవయే మాధవ సేవ. ధర్మాన్ని రక్షించు, అది మిమ్మల్ని రక్షిస్తుంది. సోమరితనం చీడపురుగు వంటిది. ఆలోచించకుండా తొందరపడి పలుకరాదు. ధన్యవాదాలు.
తండ్రి గరగర అనే పొడుపు కథను చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు సిరి, 2వ తరగతి నుండి.
తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్న మాణిక్యాలు, మనుమలు మంచి ముత్యాలు. పనసపండు కిటకిట తలుపులు, కిటారి తలుపులు, ఎప్పుడు తీసిన చప్పుడు కావు కనురెప్పలు. చింపిరి చింపిరి గుడ్డెలు, ముత్యాల వంటి బిడ్డలు. మక్కబుట్ట గొడమిది బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించు బొమ్మ. తేలు ముక్కు మీదికెక్కు, రెండు చెవుల నొక్కు, టక్కు నిక్కుల సొక్కు, జారిందంటే పుట్టుకు. కళ్ళద్దాలు. ధన్యవాదాలు.
చింత చెట్టు అనే గేయాన్ని వినిపించడానికి మీ ముందుకు వస్తున్నారు అద్విక్ ఖుష్బు, 2వ తరగతి నుండి.
చింతా చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా చీచీ పొమ్మంది. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా చీచీ పొమ్మంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండి. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా
రండి రా రండి. Thank you.
తప్పులెన్నువారు అనే పద్యాన్ని వినిపించడానికి మీ ముందుకు వస్తున్నారు ధన్వి, 4వ తరగతి నుండి.
కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరే, ఆ విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, ఉప్పు కర్పూరం చూడడానికి ఒకే విధంగా ఉంటాయి. కానీ పరిశీలించి చూస్తే వాటి రుచులు గుణాలు వేరుగా ఉంటాయి. అదేవిధంగా మానవులందరూ ఒకే విధంగా అవయవ లక్షణాలు ఆకారాలు కలిగి ఉన్న మామూలు మనుషుల కంటే గొప్పవారి లక్ష్యములను పరిశీలించి అవి విలక్షణముగా ఉండునని తెలియగలదు. ధన్యవాదాలు.
తెలుగు భాష అనే కవితను చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు కూనాల్, 4వ తరగతి నుండి.
అమ్మ ప్రేమల స్వచ్ఛమైనది, చిన్నారి నవ్వుల అచ్చమైనది, అమృతం కంటే తీయనైనది, అందమైన మన తెలుగు భాష. అమ్మ చేతిలో గోరుముద్ద తెలుగు, రుచిరాగాల పాల ముద్ద తెలుగు, అమ్మ రూపమే భాష, అమృతం జలపాలపాతం నా తెలుగు భాష. ధన్యవాదాలు.
విద్య గురించి చిన్న కవితను చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు స్నేహిత్, 4వ తరగతి నుండి.
తరగమన్నా తరగనిది, కరగమన్నా కరగనిది, అరగమన్నా అరగనిది, దొంగిలించాలన్నా దొరకనిది, 10 మందికి పంచేది, ప్రాణాలు పోసేది మన నిధి, మన విద్య. ధన్యవాదాలు.
అమ్మ అనే పాట వినిపించడానికి మీ ముందుకు వస్తున్నారు శ్రేష్ఠ, 4వ తరగతి నుండి.
అమ్మతోనే ఉంటా, అమ్మ మాట వింటా, అమ్మే నా లోకం అంటా, అమ్మతోనే ఉంటా. పాలబువ్వ పెట్టింది కడుపారగా, పాల బుగ్గని మిరింది తమి తీరగా, ఉయ్యాలలూపింది చలచల్లగా, ఊపిరై నిలిచింది నా తల్లిగా, అమ్మతోనే ఉంటా. ఐదేళ్ళు నిండగా తన కలలు పండగ, ముస్తాబు చేసింది బడికెళ్ళగా, గురువులను కొలచి పాఠాలు చదివి పెరిగి పెద్దను చూచి గర్వించగా, అమ్మతోనే ఉంటా. ఆ తల్లి ఒడిలోని మమతానురాగం, ఆ కంటి చూపే మా కరుణించు దైవం, ఏ గుడిలో దొరికెను ఇంతింత వరము, ఏ జన్మలో తీరు ఈ తల్లి రుణము.
బడిలో నా ఆటుంది అనే పాట వినిపించడానికి మీ ముందుకు వస్తున్నారు సుయోగ్ సుదీప్, 3వ తరగతి నుండి.
బడిలో నా ఆటుందిరా చిన్న, బడిలో నా పాటుందిరా, బడిలో నా ఆటుందిరా చిన్న, బడిలో నా పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. ఒకటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదా, ఒకటవ అక్షరమే చిన్న ఆ అంటే అమ్మ కదా. పాలనిచ్చిన తల్లి జన్మనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదా, పాలనిచ్చిన తల్లి జన్మనిచ్చిన తల్లి ఆ అంటే అమ్మ కదా. రెండవ అక్షరమే చిన్న ఆ అంటే ఆవు కదా, రెండవ అక్షరమే చిన్న ఆ అంటే ఆవు కదా. పాలనిచ్చిన తల్లి గోవునిచ్చిన తల్లి ఆ అంటే ఆవు కదా, పాలనిచ్చిన తల్లి గోవునిచ్చిన తల్లి ఆ అంటే ఆవు కదా. బడిలో నా ఆటుందిరా చిన్న, బడిలో నా పాటుందిరా, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్వగా. మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా. మూడవ అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లు కదా. ఉన్నోడికైనా లేనోడికైనా ఇల్లైతే ఉంటుందిగా. ఉన్నోడికైనా లేనోడికైనా ఇల్లైతే ఉంటుందిగా. నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా. నాలుగవ అక్షరమే చిన్న ఈ అంటే ఈగ కదా. మన ఇంట్లో అయినా పక్కింట్లో అయినా ఈగలుంటాయిగా. మన ఇంట్లో అయినా పక్కింట్లో అయినా ఈగలు ఉంటాయిగా. బడిలోన ఆటుందిరా చిన్న, బడిలోన పాటుందిరా.
చెరువు అనే సామెత గురించి చెప్పడానికి మీ ముందుకు వస్తున్నారు కార్తిక 8వ తరగతి నుండి.
చెరువును నేను చెరువును, గ్రామాలకు కల్పతరువును. చెరువును నేను చెరువును, గ్రామాలకు కల్పతరువును. పల్లె అభివృద్ధి నా ధ్యేయం, సంస్కృతి సాంప్రదాయాలకు నిలయాన్ని, జీవుల దాహార్తిని తీర్చే వలయాన్ని. చెరువును నేను చెరువును, వ్యవసాయానికి మంచి వనరును, పర్యాటకులకు విహార స్థలాన్ని, కళాకారులకు ప్రేరణనిచ్చే రూపం నాది, నిలువ నీటికై నేనున్నాను. చెరువును నేను చెరువును. బతుకమ్మ పండుగ వైభోగం, గణపతి స్వామి నిమజ్జనం, కట్టమైసమ్మ పూజ విధానం నాతోనే ఇవి సాకారం. చెరువును నేను చెరువును, గ్రామాలకు కల్పతరువును. ధన్యవాదాలు.
ఇది మన దేశం దేశభక్తి గీతం పాడడానికి మీ ముందుకు వస్తున్నారు తేజశ్రీ, లిఖిత, శ్రావ్య 5వ తరగతి నుండి.
ఇది మన దేశం భారతదేశం, ఇది మన దేశం భారతదేశం. వేట కుక్కలను గుంట నక్కలను కుందేలై ఉరికించిన దేశం. జై భారత్ జై హింద్ హింద్ జై జై భారత్ జై హింద్ హింద్ జై భారత్ జై హింద్ హింద్ జై జై భారత్ జై హింద్ హింద్. అభాగ్యులందరి తోడు నీడుగా ఆకలి తీర్చే అన్నపూర్ణరా, ఆకలి తీర్చే అన్నపూర్ణరా. అంధకారమున అలమటించే జాతి జనులకిది జ్ఞాన భూమిరా, జాతి జనులకిది జ్ఞాన భూమిరా. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు అవతారించిన దైవ ప్రదేశం. జై భారత్ జై హింద్ హింద్ జై జై భారత్ జై హింద్ హింద్ జై భారత్ జై హింద్ హింద్ జై జై భారత్ జై హింద్ హింద్. ఉగ్రవాదుల గుండెల దరగా జెండా మోసిన దేశభక్తిరా, జెండా మోసిన దేశభక్తిరా.
తీవ్రవాదుల దొంగ దెబ్బలకు తలవంచని జాతీయ శక్తిరా, తలవంచని జాతీయ శక్తిరా. అమ్మ భారతికి అండదండగా, అమ్మ భారతికి అండదండ కండలు పెంచిన వీరుల దేశం. జై భారత్ జై హింద్ హింద్ జై జై భారత్ జై హింద్ హింద్ జై భారత్ జై హింద్ హింద్ జై జై భారత్ జై హింద్ హింద్. ధన్యవాదాలు.
తుంటరి జవాబులు చిలిపి ప్రశ్నలు వినిపించడానికి మీ ముందుకు వస్తున్నారు నవ్యశ్రీ, అవంతిక, సాయి షాన్వి, 5వ తరగతి నుండి.
కాకి కావు కావుమని ఎందుకు అరుస్తుంది?
నోరు ఉంది కాబట్టి.
మనుషులు గుడికి ఎందుకు వెళ్తారు?
గుడి మన దగ్గరికి రాదు కాబట్టి.
సూది దారం అవసరం లేకుండానే ఎవరు కుడతారు?
దోమలు, చీమలు.
కాలు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది.
మేఘం.
నాలుగు కర్రల మధ్య నల్లని రాయి ఏమిటి?
పలక. ధన్యవాదాలు.
తప్పులెన్నువారు అను పద్యం వినిపించడానికి మీ ముందుకు వస్తున్నారు వైష్ణవి, 4th class.
తల నుండి విషము ఫణికిని వెలయంగ తోక నుండి వృశ్చికమునకు తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. భావం: ఓ బుద్ధిమంతుడా, పాముకు తలలో విషం ఉంటుంది, తేలుకు తోకలో విషం ఉంటుంది, కానీ దుర్మార్గునికి ఒళ్ళంతా విషమే. ధన్యవాదాలు.